అనిల్ ఉన్నాడు చూడు, అనిల్ కూడా ఉన్నాడు సార్. నువ్వు కూర్చో మురళి, ఎవరైతే ఏముందని కొంచెం అటు జరగాలి మీరు.
మీ డౌట్స్ ఏమైనా ఉన్నాయా?
ఈ రాష్ట్రంలో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అరెస్టులు చూస్తూ ఉన్నాం. మాజీ మంత్రులను కానీ, శాసనసభ్యులు కానీ, కార్యకర్తలను కానీ, చిన్న చిన్న వాళ్ళని కానీ ఏ విధంగా హింసిస్తూ ఉన్నారు, ఏ విధంగా కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో పరంపర అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి లేకుండా, సంక్షేమం అనేది లేకుండా కేవలం దాన్ని కప్పుపుచ్చేదానికి, దాన్ని సైడ్ లైన్ చేసేదానికి ఈ రాష్ట్రంలో ఎన్నెన్ని జరుగుతున్నాయి కూడా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మన జిల్లాలో కూడా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద రెండు నెలల క్రితం కేసు కట్టడం జరిగింది. అందులో భాగంగానే ఏ రోజు కూడా మైన్ ప్రాంతానికి వెళ్ళ వెళ్ళని వ్యక్తి, అక్కడ ఎప్పుడు కూడా లేని వ్యక్తి ఒక అక్రమ కేసు పెట్టడం, దానికి సంబంధించి దాంట్లో మళ్ళీ అనేక కోణాలలో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, అన్నీ కూడా కేసులు పెట్టడం అంతా కూడా చూసాం. కానీ ఖచ్చితంగా ఒక అక్రమ కేసు పెట్టినప్పుడు, ఒక తప్పు కేసు పెట్టినప్పుడు ప్రతి ఒక్క పౌరుడికి కూడా దాన్ని ఖచ్చితంగా కోర్టులో ఛాలెంజ్ చేసే రైట్ ఉంటుంది. అది అందులో భాగంగానే ఏదైతే జిల్లా అధ్యక్షుల వారు కానీ కోర్టుని ఆశ్రయించడం జరిగింది. ముందస్తు బెయిల్ కోసం కూడా ఆశ్రయించడం జరిగింది. అందులో భాగంగా కోర్టు సెలవులు రావటం, కొద్దిగా హైకోర్టులో కూడా కొంచెం పెండింగ్ ఉండటం, అందులో భాగంగానే ఈరోజు మీ మీడియా ముఖంగా అందరగల గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా చూస్తా అని వింటా ఉన్నాం. అదే కొంత అధికారులు కూడా ప్రెస్లు కూడా కొంత పోలీస్ అధికారులతో మాట్లాడితే కూడా అరెస్ట్ చేశామని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాం, సరే రైట్, అరెస్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఏ విధంగా కొట్లాడాలి, ఏ విధంగా జ్యుడిషియల్లో ఫైట్ చేయాలనేది మాత్రం తప్పకుండా చేస్తాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా జిల్లాలో ఉన్న నాయకత్వం అందరం కూడా గోవర్ధన్ అన్నకు అండగా ఉంటాం. ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కుటుంబంలాగా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఏదైతే జరుగుతున్న వాటి మీద కలిసికట్టుగానే మేము ఇది చేస్తాం. తప్పకుండా ఏదైతే కోర్సు ఉందో అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా పోలీస్ వ్యవస్థ కానీ, ఎందుకంటే ఒక జిల్లా మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి ఎప్పుడో అరెస్ట్ చేసాం, లేదు మేము పలానా టైం పెడతాం అని తొందరగా బయటకు వచ్చి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది. అలా కాకుండా తీసుకొచ్చి ఇప్పటికీ కూడా ప్రెస్ వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఇంకా కూడా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పలానా దగ్గర రకరకాల డీటీసీలో తీసుకొచ్చారు, డీటీసీలో పెట్టారనో లేని రకరకాలు వింటా ఉన్నాం. అలా కాకుండా ఖచ్చితంగా ఇమీడియట్గా ఎస్పీ గారు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే పోలీస్ స్టేషన్లో కేసు ఉందా ఏదో ఒకటి తొందరగా దాన్ని ఇమీడియట్గా చెప్పాల్సిన బాధ్యత కూడా ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం అంతా మీద కూడా ఉందని చెప్పి మేము అందరం కూడా అనుకుంటూ ఒకటైతే చెప్తా ఉన్నాం, ఇట్లా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని కానీ నాయకులు కానీ ఎవరు కూడా మనోధైర్యం తగ్గించలేరు. మేమందరం కూడా కలిసిగానే ఉంటాం. అందరం కూడా మా అందరి కలిసికట్టుగా సపోర్ట్ గోవర్ధనానికి ఎప్పుడూ ఉంటాం. తప్పకుండా కోర్టులో తప్పకుండా అన్ని రకాలు కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదే కాకుండా కొంతమంది క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా కొన్ని వార్తలు రాస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని మీడియాలో కూడా. దయచేసి ఇట్లాంటి ఇంకా పోలీస్ యంత్రాంగమే ఇంకా క్లారిటీగా ఎక్కడ అరెస్ట్ చేశామని కానీ ఎక్కడ ఇచ్చేసామని కానీ అఫీషియల్గా ఇంకా ఇవ్వాల. తుచాయిగా మేము పత్రికా వాళ్ళు కానీ లేకపోతే ఉన్న సోర్సెస్లో కానీ ఫోన్ చేస్తేనో లేకపోతే అన్అఫీషియల్గా చెప్పిన ఇన్ఫర్మేషనే ఇక్కడికి వచ్చిందని మాకున్న ఇన్ఫర్మేషన్ తప్ప, కానీ అట్లాంటిది కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని సోషల్ మీడియాలో కానీ కొన్ని అసభ్యకరంగా పోస్టులు పెట్టడం కానీ మీడియాలో పెట్టడం కానీ మంచిది కాదు. తప్పకుండా ఒకవేళ నిజంగా మీరు ఏదైతే కేసు పెట్టారో, అక్రమ కేసు పెట్టారు, సరే అరెస్ట్ చేశారు, చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కోర్టులో వెళ్ళిన తర్వాత లీగల్ ఏదో ఉందో ఆ విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం. కానీ కానీ ఇట్లాంటి మంచి పద్ధతి కాదు. ఒక ఒక వ్యక్తిగతంగా చేయటం ఒక వ్యక్తిగతంగా చేయటం కూడా ఎవరికి కూడా మంచిది కాదు. ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి, ఫ్యామిలీస్ ఉంటాయి. దయచేసి అట్లాంటి ఎవరు కూడా ఇట్లాంటి చీట్కి దిగద్దని మాత్రం తెలియజేసుకుంటూ, తప్పకుండా పోలీసు ఎస్పీ గారిని కూడా కోరుతా ఉన్నాం, మీరు తీసుకొచ్చితే ఎప్పుడు తీసుకొచ్చారు, లేదు ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు, ఏంటా ఏనది ఖచ్చితంగా ఒక బులెటిన్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే మాకున్న ఇన్ఫర్మేషన్ మీరు అరెస్ట్ చేస్తున్నారు అని, అరెస్ట్ చేసి డీటీకి తీసుకొచ్చారు అన్నది మా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని చెప్పాల్సింది ఇదిగా మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా రైట్, మీరు అరెస్ట్ చేశారు, తప్పకుండా దానికి సంబంధించి మేము అందరం కూడా లీగల్ యాక్షన్, లీగల్గా దాన్ని ఖచ్చితంగా కూడా ఫైట్ చేస్తాం. తప్పకుండా ఒకటైతే గుర్తుపెట్టుకొని అందరం కూడా చెప్తా ఉన్నాం, కేసుల వల్ల లేదా పార్టీని డిమోరల్ చేస్తాము అంటే మాత్రం ఇదేమీ కాదు, ఇంకా కూడా రాటు తేలి ముందుకు వస్తారే తప్ప ఇంకా కూడా దీనికి ఎవరు కూడా భయపడరు, జంకరని చెప్పి అందరం కూడా ఒక్క తాటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అందరూ ఒక్క తాటి మీదుగా మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లా చరిత్రలో అత్యంత బాధాకరమైనటువంటి రోజుగా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా ఇలా ఒక మాజీ మంత్రిని ఒక ఎమ్మెల్యేగా పనిచేసి జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ మంత్రిగా కానీ ఇలా ఒక మంచి అన్ని రకాలైనటువంటి పొజిషన్స్లో పనిచేసినటువంటి ఒక వ్యక్తిని ఈరోజు అనవసరమైనటువంటి ఒక కేసులో ఇరికించి అరెస్ట్ చేయడం అన్నది బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. నెల్లూరు జిల్లా చరిత్రలో అయితే ఇదే మొట్టమొదటిదని కూడా చెప్పొచ్చు. కేవలం ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్, అంటే ఒక మైనింగ్ జరిగింది అన్న ఆరోపణతో గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మైనింగ్ ఆయన నేరుగా చేసింది కానీ ఆయన పర్మిషన్స్ ఇచ్చింది కానీ ఏది కూడా ఉండదు. కేవలం ఆయన నియోజకవర్గంలో ఒక ఆరోపణ మీద, అక్కడ జరిగింది అన్న ఒక ఆరోపణ మీద గోవర్ధన్ రెడ్డి గారిని ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంతో ఆయన్ని ఒక నిందితుడిగా పెట్టడం, ఆ తర్వాత గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, హైకోర్టుకి వెళ్తున్నాం, యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేస్తున్నాం, అది బెయిల్ వచ్చినా రాకన్నా తప్పకుండా పోలీస్ విచారణకు హాజరు అవుతామని కూడా మొదటి నుంచి కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగా అందరం కూడా చెప్పాం. అయితే యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా కనీసం అక్కడ రిజెక్ట్ కానీ ఏది కూడా కాకుండా అనేక విధాలుగా అధికార పార్టీ అడ్డుకోవడం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజున గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు అన్న వార్తలు మనం వింటా ఉన్నాం. ఆల్మోస్ట్ పోలీసులు కూడా దాన్ని ధృవీకరిస్తూ ఉన్నారు అరెస్ట్ అయినట్టుగా. మరి సుమారుగా రెండు గంటల ప్రాంతంలో ఆయన అరెస్ట్ చేసి ఆయన ఎక్కడికి తీసుకెళ్ళినారు, ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నారు అనే సమాచారం కూడా ఈ రోజు దాకా కూడా అఫీషియల్గా వీళ్ళు రిలీజ్ చేయాల. ఇది ఒక పొలిటికల్గా ఒక మినిస్టర్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ అరెస్ట్ చేసి తీసుకొస్తున్నప్పుడు కానీ కనీసం సమాచారం ఇవ్వాలా? ఇక్కడ ఒక జిల్లాకు సంబంధించి కాదు, ఒక రాష్ట్రంలోనే ఒక పాపులర్ అయినటువంటి ఒక ఫెమిలియర్, ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి వ్యక్తి, మరి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ ఇవన్నీ కూడా మినిమం ప్రోటోకాల్ పా పాటించకుండా పోలీసులు ప్రవర్తిస్తున్న తీరైతే మాత్రం చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అంతా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అండగా నిలబడడం కూడా జరుగుతుంది. ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి ఇష్యూ కూడా.
ఎప్పుడు కూడా ఇట్లా ఎవరో ఒకరు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని కనుక అరెస్ట్ చేయడం కనుక ఇది కంటిన్యూ అయితే రేపొద్దున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నియోజకవర్గంలోనైనా కూడా ఏ చిన్న మైనింగ్లోనైనా కూడా చేసినారని చెప్పి ఎవరో ఒకరి దగ్గర నుంచి కనుక ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని తీసుకుంటే ప్రతి ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది మంచి పద్ధతి కాదన్నది కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీరందరూ కూడా ఆలోచించాలి. ఎప్పుడైనా ఉందా ఈ సంస్కృతి? ఒక చిన్న ఆరోపణ ఎవరో చేసినారని చెప్పి పెద్ద వ్యక్తులను కూడా తీసుకొని వచ్చి రేపు అరెస్ట్ చేయడానికి, వారిని తీసుకెళ్లి రిమాండ్ లోపల పెట్టి ఇబ్బందులు పెట్టడానికి గురి చేస్తే ఇంకెవరు మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తారు? ఎందుకు సర్వీస్ చేయాలనుకుంటారు? ఈ పద్ధతి మంచిది కాదు. తప్పకుండా వీటి దీన్నంతా కూడా లీగల్గా ఫైట్ చేయడం జరుగుతుంది. ఏ రోజుకైనా కూడా గోవర్ధన్ రెడ్డి గారు దీంట్లో క్లీన్ చిట్తో ఆయన బయట వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఏ విధంగా కూడా దాంట్లో ఆయన చేయలేదు, నేరుగా కూడా ఆ కేసుతో ఏ విధమైనటువంటి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనకు సంబంధం లేనటువంటి ఇష్యూ. సో అనవసరంగా పెట్టినటువంటి కేసు కాబట్టి తప్పకుండా దీన్ని న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కేసు గురించి ఫైట్ చేయడం కానీ, ఆ తర్వాత కూడా వీరు చేస్తున్నటువంటి ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు చేస్తూ ఉన్నారో, ఎన్నైతే దుర్మార్గాలు చేస్తూ ఉన్నారో జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా, వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఇంకోటి కూడా వాళ్ళు మహానాడు పేరుతో జరుపుకుంటా ఉన్నారు, ఈ సెలబ్రేషన్స్ అన్ని కూడా జరుపుకుంటా ఉన్నారు. అలానే రేపు వన్ ఇయర్ కంప్లీట్ అవుతా ఉంది. ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత వన్ ఇయర్ లోపల ఎక్కడా కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా పైపెచ్చి ఈరోజు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ముందుకు వస్తే వారందరినీ కూడా నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు ప్రజలందరూ కూడా. సో ఈ ఇటువంటి పనులన్నీ కూడా చేయకుండా, అంటే ప్రజలని భయభ్రాంతులకు గురి చేయాలంటే ఆ నాయకుల్ని, ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి భయపెడితే ఈ ప్రజలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉండదన్న ఆలోచనతో ఈరోజు ఇట్లాంటి నాయకులందరినీ కూడా వారి వన్ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునేదానికి, దానికి ప్రజల నుంచి వచ్చే అసంతృ అసంతృప్తి కానీ వాటిని వాళ్ళని ఆ అధికార పార్టీని ఎక్కడైతే ఎదిరిస్తారన్న ఆలోచన భయం ఉందో దానికి ప్రతిగా వీటన్నింటినీ కూడా ఈ ప్రతిపక్ష పార్టీ నాయకులను అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో మరి తప్పకుండా ఇది ఇంత మాత్రాన ఆగదు. ఏదైతే జూన్ నాలుగో తారీఖున అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో వెన్నుపోటు దినం అనని, దాన్ని తప్పకుండా కూడా చేయడం జరుగుతుంది. అలానే గోవర్ధన్ రెడ్డి గారికి జిల్లా మొత్తం మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ పార్టీ క్యాడర్ కానీ మొత్తం అండగా నిలబడడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఫైట్ చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులకు కూడా తెలియజేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అక్రమ అరెస్టుని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కాడ నుంచి నాయకుల వరకు అందరూ కూడా ఈ అక్రమ అరెస్టుని ఖండిస్తూ ఉన్నాం.
ఎవరో చెప్పిన మాటను పట్టుకొని ఒక కేసులో ఒక వ్యక్తిని చట్టపరంగా ఇరికిచ్చి అతన్ని అరెస్టు చేయాలనేటటువంటి ఆలోచన చేసినప్పుడు వ్యవస్థ మీద అధికార పార్టీ యొక్క కార్యక్రమాలు, వాళ్ళు నడుస్తున్నటువంటి విధానం మీద నమ్మకం లేకుండా న్యాయస్థానం తలుపు తట్టడంలో ఒక పౌరుడికి పూర్తి హక్కు ఉన్న వల్లనే ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. మరి ఆ న్యాయ వ్యవస్థలో నుంచి ఒక నిర్ణయం రాకముందే ఈరోజు పత్రికల ద్వారా కానివ్వండి, వేరే అదరు ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ద్వారా కానివ్వండి, మధ్యాహ్నం రెండు గంటలకి గోవర్ధన్ రెడ్డి గారిని అదుపులోకి తీసుకొని ఉన్నారు, నెల్లూరుకి తీసుకొని వచ్చినారని చెప్పి మనకు అన్అఫిషియల్గా చెప్తున్నారు. మరి ఇప్పటి వరకు ఆయన్ని తీసుకొని వస్తే మ్యాజిస్ట్రేట్ ముందు నిలబెట్టడం కానీ, తదుపరి కార్యక్రమాలు కానీ ఏది కూడా అఫీషియల్గా పోలీస్ దగ్గర నుంచి పూర్తి సమాచారంతో ఒక బులెటిన్ అనేది ఇప్పటి వరకు రిలీజ్ కాల. అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఒక శాసనసభ్యుడు, ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఒక మంత్రి, ఇన్ని పదవులు చేసినటువంటి మనిషి ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో జరిగేటటువంటి అరెస్టు పర్వాల్లో భాగంగానే మన జిల్లాలో కూడా ఈ అరెస్టుల పర్వం మొదలైంది. అది కూడా మా పార్టీ నాయకుడితో మొదలుపెట్టారు వీళ్ళు. మరి ఈ కార్యక్రమం ఆయన అసలు ఆయన అరెస్టు చేసిన తర్వాత పార్టీ నిదానం అయిపోతుంది, ఎవరి పార్టీకోళ్ళు సర్దుకుంటారు అనుకుంటే చాలా పొరపాటు అని మనం చేస్తున్నాం. ఒక్క గొంతు ఆగితే తొమ్మిది నియోజకవర్గాల్లో తొమ్మిది గొంతులు లేస్తాయి, ఇద్దరు ఎమ్మెల్సీల గొంతులు లేస్తాయి, ఒక మాజీ మంత్రి గొంతు కూడా పైకి లేస్తుంది. మేమందరం కూడా ఆ ఒక్క గొంతుకి సమానంగా పదకొండు పన్నెండు గొంతులతో ఈ కార్యక్రమాలని అన్నింటినీ కూడా ప్రజల దృష్టికి ఈ అక్రమ అరెస్టు గురించి ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి మేము అందరం తయారవుతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అరెస్టు చేయొచ్చు, కోర్టులో ప్రవేశపెడతారు, కోర్టులో కోర్టు తర్వాత వాళ్ళు ఇచ్చే ఆదేశాల ప్రకారం బెయిల్ వస్తుందా రాదా అనేది ఒక న్యాయ ప్రక్రియ. దానికోసమే ఆయన న్యాయస్థానం తలుపు తట్టాడు.
ఎక్కడనో తప్పు చేసేసాం కదా మేము దాక్కుంటామని చెప్పి పోయి దాక్కున్నదేం లేదు. ఆయన ఖచ్చితంగా న్యాయస్థానం తలుపు తట్టాడు. అయ్యా మాకు ఈ వ్యవస్థలో అక్రమంగా కేసులు బనాయించి అరెస్టు చేసి ఇబ్బందులకు గురి చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఈ రకంగా వస్తూ ఉంది కాబట్టి మాకు న్యాయం చేయాల్సిందని గోవర్ధన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థ తలుపు తట్టినందువల్ల ఈ కార్యక్రమం ఆ న్యాయ వ్యవస్థ తీరులోనే జరగాలి తప్ప పోలీసుల ఇష్టారాజ్యంగానో లేకపోతే ప్రభుత్వ పెద్దల సూచనలకి ఇష్టారాజ్యంగానో ఈ కార్యక్రమం జరుగుతుంది అనుకుంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పెద్దలు అందరూ కూడా మొత్తం పార్టీ అంతా కూడా గోవర్ధన్ రెడ్డి గారికి అండగా నిలబడుతుంది ఈ ఈ సమయంలో అని కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి వెంటనే సోదరుడు అనిల్ చెప్పినట్టు పోలీసు వ్యవస్థ ఏదైతే ఆయన అదుపులోకి తీసుకున్నారని ఒక సమాచారం గాల్లో వదిలేరు, పూర్తి సమాచారంతో బులెటిన్ ఇవ్వటం అనేది వారి కనీస ధర్మం. మరి అటువంటి కార్యక్రమం వారు చేసిన తర్వాత చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఏ కార్యక్రమం అయితే తీసుకోవాలో ఈ పార్టీ తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారికి సంఘీభావం ప్రకటిస్తూ ఈ అధికార పార్టీ ఈ అక్రమ అరెస్టుల పర్వాన్ని ఎదుర్కొనేదానికి మేము అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఏదైతే వింటా ఉన్నామో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీయుతుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని తెలుస్తూ ఉంది. ఇది పూర్తిగా అక్రమ అరెస్ట్. ఇది ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాట్లాడే గొంతుకని అణచివే అణచివేయాలని ధోరణితో చేస్తున్న తప్పుడు వ్యవహారాలు ఇవి. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ పక్కన పెట్టి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, అభిమానులు ఉన్నారో అందరినీ కూడా తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి మరి ప్రజల్లో ఒక అభద్రతాభావాన్ని కల్పించి ప్రభుత్వం చేసే దుర్మార్గాలు ప్రజలను తప్పుదోవలు పట్టించే కార్యక్రమం తప్ప ఇంకోటి కాదు. ఏదైనప్పటికీ ఏదైతే అక్రమంగా గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులో అరెస్ట్ చేశారో అది పూర్తిగా ఆందోళన చెప్పినట్టు ఎస్పీ గారు ఇమ్మీడియట్గా చెప్పాల్సిన అవసరం ఉంది.
మాజీ మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఇన్ని గంటలకు అరెస్ట్ చేశాము, పలానా దగ్గర అరెస్ట్ చేశాము, ఈ కోర్టుకి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈరోజు కోర్టుకి హాస్పిటల్ తీసుకెళ్ళి కోర్టుకి పెడతామని చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజుకి ఇప్పటికీ అరెస్ట్ చేసి మధ్యాహ్నం ఎప్పుడో అరెస్ట్ చేసి అంటున్నారు, ఇప్పటికీ పూర్తిగా సమాచారం అయితే ఇంతవరకు చెప్పట్లేదు. తెలియదు అన్నట్టుగా చెప్తాను. ఇంతకుముందు మాజీ మంత్రి గారు అనిల్ కుమార్ యాదవ్ గారు ఫోన్ చేసినా కూడా తెలియదు అన్నట్టుగా చెప్పినట్టుగా ఉంది. ఇది మంచిది కాదు, క్లారిటీగా చెప్పాలి. ప్లస్ ఇమీడియట్గా ఆయన్ని కోర్టుకి ఏదైతే పెట్టారో ఎప్పుడు పెడతారో చెప్పాల్సిన అవసరం ఉంది. మేము కూడా న్యాయ చట్టబద్ధంగా పోరాడడానికి సిద్ధంగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దొంగ కేసులకు భయపడేది లేదు. ఖచ్చితంగా కోర్టు ద్వారా పోరాటం చేస్తాం, న్యాయం ఖచ్చితంగా గెలుస్తుంది. మరి గోవర్ధన్ గారు కూడా అక్రమ కేసు కాబట్టి తొందరలోనే ఆయన కూడా న్యాయస్థానం ద్వారా బయటకు వస్తారని ఆశిస్తాం.
చంద్రశేఖర్ అన్న చెప్పినట్టుగా నేను మా కార్యకర్తలందరికీ కూడా ఎంతో సంయమనంతో మీరు ఉండాలి. అందరికీ బాధ, జిల్లా అధ్యక్షుడిగా ఆయనకంటూ ఒక వ్యక్తిత్వం సంపాదించుకున్న వ్యక్తి. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో జరుగుతూ ఉంది. చట్టం ఒక హద్దు లేకుండా పోతుంది. ఒక వ్యవస్థ చట్టాన్ని ఇష్టప్రకారం వాడుకుంటుంది, ప్రజల్లో చులకనైపోతుంది. ఒక మాజీ మంత్రిని అరెస్ట్ చేసిన తర్వాత ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం శాంతియుతంగా జిల్లాలో ఉండే ప్రయత్నం చేయాలి. విషయాలు ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన పెద్దలకి, మాజీ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి తెలియజేయాల్సిన నైతిక బాధ్యత పోలీస్ వ్యవస్థకు ఉంది. అలా కాకుండా నిగూఢంగా ఏదో జరిగిపోతుంది, ఏదో రకమైన వాతావరణం సృష్టించడం అనేది ఇది కొంచెం శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగే విషయం. నేను ఎస్పీ గారికి పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం పార్టీ తరఫున, ఇది ఎమ్మెల్సీగా, ఇది కరెక్ట్ కాదు, మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ ప్రొసీజర్ ప్రకారం తీసుకోండి. మాకు కొన్ని ప్రతి పౌరుడికి కొన్ని హక్కులు ఉంటాయి. మీరు చేసిన అభియోగం నిరాధారమైనది అందరికీ తెలిసిన విషయమే. చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక నిరాధారమైనటువంటి స్టేట్మెంట్ తీసుకొని అరెస్ట్ చేశారు. ఎంత కుట్ర దాగుందో మీ అందరికీ తెలుసు. ఒక కేసు ఉంటే ఎప్పుడో పాత కేసు ఉంటే ఒకటి, అది కూడా నిరాధారమైన కేసును తీసుకొచ్చి బెయిల్ రాకుండా అట్రాసిటీ కేసు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఎక్కడైనా జరుగుతుందా? ఆ అట్రాసిటీ కేసు తీసుకొని వచ్చి ముడివేటు పెట్టి బెయిల్ రాకుండా కుట్ర వాతావరణంతో మరి చేయడం జరిగింది. ఇప్పుడైనా మీరు చేశారు, ఛాలెంజ్ చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మాజీ మంత్రి వర్యులు అనిల్ కుమార్ గారు చెప్పినట్టుగా మేము దాన్ని కోర్టులో పోరాడతాం. ఒక పద్ధతి లేకుండా, ప్రొసీజర్ లేకుండా, నిగూఢంగా ఒక వాతావరణం సృష్టిస్తూ ఏదో రకరకాల వాతావరణం తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. అది క్యారెక్టర్ అసోసియేషన్ అనేది అసలు కరెక్ట్ కాదు. కాబట్టి దయవుంచి మా కార్యకర్తలు అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను, సంయమనంతో ఉండండి. మనకు నాయకులు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. అందరూ కూడా ఆనం విజయాన్ని చెప్పినట్టుగా ఒక్క మైక్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఒక మైక్ కాదు, ఈరోజు పది మంది ఇన్ఛార్జీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు అడిషనల్గా మరి పార్టీకి జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇకనైనా ఇప్పుడు వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇకనైనా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్ళవలసిందిగా పోలీసు వ్యవస్థని కోరుకుంటున్నాను.